ఇక్కడైతే నాగుల పంచమి రోజు మొన్న జరిగింది కదా, అది నాకు లేట్ అయింది ఈ వీడియో అప్లోడ్ చేయడానికి. ఇప్పుడు నాగుల పంచమి రోజు ఇలా డెకరేషన్ చేసి మేమంతా రెడీ చేసాము నాగులకు. ఫస్ట్ వాటర్తో కడిగి పసుపు పూసి, పసుపు కుంకుమ పూలు, కొబ్బరికాయలు, తాంబూలాలు, అరటి పండ్లు, కడ్డీలు, కర్పూరం, చిమ్మిలి, సలిబెండి అన్నీ పెట్టి ఇలా అయితే ఫస్ట్ టైం నా తాను చేయించింది అక్క. అక్క నేను నాకు తెలియదు అంటే నేనైతే ఫస్ట్ టైం ఈ స్టెప్ ఎక్కడం కూడా ఎప్పుడూ ఎక్కలేదు. చాలాసార్లు గుడికైతే వెళ్ళాను, చాలా వీడియోస్ మీరు కూడా చూసింటారు. నేనైతే ఇక్కడ నంది శివలింగం అనమాట. అవి చిన్న చిన్న శివలింగాలు ఎంత బాగున్నాయి ముద్దుగా, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం అయితే ఇట్లా జరుపుకోవడము. అక్క నువ్వేం వద్దు, నువ్వు మామూలుగా రా, నేను అన్ని తీసుకొస్తే సార్ ఫస్ట్ టైం చూద్దువు, అన్నీ పూజ చేస్తూ నీకు ఒకటి, నీకు నాకు ఇద్దరికి తీసుకొస్తానని చెప్పింది. ఇలా అయితే అన్ని దేవుళ్ళను దర్శనం చేసుకున్నాము. ఇవి పాత్రలు చూడండి ఎంత బాగున్నాయి, అసలు బంగారంలో మెరిసిపోతున్నాయి. శివాలయానికి భక్తులు ఇచ్చినవి అనమాట ఆ గిఫ్ట్లు. వాళ్ళు దానం చేస్తారు కదా భక్తులు వాళ్ళు. ఇక్కడైతే బాగా నిశ్శబ్దంగా ఉండింది మేము వెళ్ళిన టైంలో అయితే, చాలా బాగుంది. ఇదైతే ఉసిరి చెట్టు అనమాట. అంటే దీపాలు పెడతాం కదా, ఎప్పుడైనా పెట్టమంటారు కదా ఉసిరి చెట్లు, వైకుంఠ ఏకాదశి ముక్కు అప్పుడు పెడతాం కదా అట్లా. ఇక్కడైతే అందరూ ఒక్కొక్క రౌండ్ షేప్లో ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేది ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఒకటి కొట్టాలంటే కొట్టచ్చు. ఇక్కడ కూడా అన్ని దేవుళ్ళు ఉంటారనమాట. కానీ ఇది ముఖ్యంగా నాగుల పంచమి రోజు ఆడే కాబట్టి ఆ జంట నాగుల దగ్గర ఎక్కువ పూజలు చేస్తున్నారు. ఇక్కడ దీపాలు పెట్టేదనమాట. ఇదైతే అవి నవగ్రహాలకు ఎలా తిరగాలో కూడా నాకు ఐడియా లేదు, మీరు తెలిస్తే కమెంట్ చేయండి. ఇది కొబ్బరికాయలు కొట్టే స్థలం అనమాట. ఇదైతే ధ్వజస్తంభము బంగారంలా ఉంది, బంగారే అనుకోండి. ఫస్ట్ ధ్వజస్తంభానికి పూజ చేసి లోపలికి వెళ్ళాలంటారు. ఇప్పుడు లోపలికైతే ఎంటర్. ఇక్కడైతే చాలా బాగుంటుంది నంది. ఇది మెయిన్ గర్భగుడి అనమాట. అంటే ఎప్పుడు ఏది తీకిపోయినా ఇక్కడైతే కంపల్సరీ ఇది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మామూలే చామని కూడా చెప్పేది అట్లా బాగుంటుంది కదా. ఇప్పుడు ఇక్కడ ఇది పక్క పక్క దేవుళ్ళు అనమాట. ఇక్కడ ఈరోజైతే అక్కడ మెయిన్ చోట స్వామి లేకుండా ఇక్కడ ఉన్నాడు. అంటే పంచమి రోజు ఇక్కడ ఉండాలని, ఇక్కడ పూజ చేసుకోవాలంట. అందుకే ఇక్కడికే వచ్చాము మేము కూడా. అక్కడ చూసుకున్న తర్వాతే వచ్చాములేండి. ఇక్కడ కూడా తీర్థం ఇస్తున్నారు స్వామి, అర్చన చేయరంటే ఈరోజు. ఆ తీర్థము, కానుకలు, ఇంకా కుంకుమ అలాగే అక్కడే పెట్టింటారు అనమాట. ఎవరైనా పెట్టుకోవచ్చు భక్తులు. కానీ శివాలయంకి వెళ్ళినప్పుడు విభూది కంపల్సరీ పెట్టుకోవాలంట. అందుకని మేము తీసుకొని నేనైతే కొంచెం నేలకి మీద కూడా పెట్టుకున్నాను. అది నాకు ఇష్టం, ఎందుకు విభూది సాయిబాబా గుడికి పోయినా కూడా అలానే చేస్తాను.
కొంచెం తీసుకో. ఇప్పుడైతే రెస్ట్గా కూర్చున్నాము. నీకైతే ఈ బాధలు తప్పవు రేణుక అంటుంది. కానీ ఒకసారి యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఆపడం ఇష్టం లేదు నాకు. అందుకు కష్టమైన భరిస్తా, ఇష్టంగా చేస్తున్నాను వీడియోస్. కానీ నా వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. నేను ముందు ముందు మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, నా ఛానల్ ఫాలో అవ్వండి, నాకు సపోర్ట్ చేయండి అందరికీ.